Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే మన తెలంగాణ, ఏపీ నుంచి మంచి అప్డేట్ తీసుకొచ్చిన. అదేంటంటే బ్యాంక్ హాలిడేస్. అసలు బ్యాంక్ హాలిడేస్ ఈ వారంలో ఎన్ని రోజులు ఉన్నాయి, ఎందుకున్నాయని అయితే మీకు తెలియజేస్తున్నాను. నిన్న చూసుకున్నటువంటి ఏప్రిల్ తొమ్మిది ఉగాది పండగ సందర్భంగా నిన్నైతే బ్యాంక్ హాలిడే ఇచ్చారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రేపు పదకొండవ తారీఖు రంజాన్ పండగ సందర్భంగా ఆ రోజు బ్యాంక్ హాలిడే. అదేవిధంగా మనం చూసిన పదమూడవ తారీఖు కూడా సెకండ్ శనివారం వల్ల బ్యాంక్ హాలిడే ఉంది. అయితే ఈ వారం మొత్తంలో మూడు రోజులు మాత్రమే బ్యాంకులు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఏమన్నా అమౌంట్ డిపాజిట్స్ కానీ, విత్ డ్రాస్ కానీ ఏమైనా ఉన్నా కానీ, బ్యాంక్ చెక్స్ కానీ ఏది ఉన్నా కానీ మీరైతే వెంటనే ఇప్పుడే అవకాశం ఉన్నప్పుడే వెంటనే విత్ డ్రా చేసుకోండి. మళ్ళీ లేట్ అయిందనుకో, మళ్ళీ మీరు టూ డేస్ త్రీ డేస్ ఆగాలి. సెకండ్ సెకండ్ శనివారం మళ్ళీ ఆదివారం వచ్చిందనుకో, మళ్ళీ సోమవారం వరకు ఆగే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా రేపు రేపు చూసుకుంటే రంజాన్ పండుగ ఉన్నది. కాబట్టి మీరు ఏమన్నా పొలం అమౌంట్ కానీ, రైతులైతే పొలం వడ్డీ యాసంగి ధాన్యం ఆల్రెడీ మీరు వేశారు, దానికి అమౌంట్ అయితే మీకు బ్యాంకులలో క్రెడిట్ అవుతుంది. కాబట్టి మీరు వెంటనే కావాలనుకుంటే విత్డ్రాల్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఏమన్నా డిపాజిట్ చేయాలనుకున్నా వెంటనే డిపాజిట్ చేసుకోండి. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్తో మరికొన్ని వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. Thank you thank you for watching our channel.